Hi friends, night Ma కాలనీలో circus జరుగుతుందంటే నేను పైన అక్కనైతే వెళ్ళాము. అక్క అయితే ఫోన్ చేసింది వెళ్దాం ఆరా చూడడానికి అంటే సరే అక్క వెళ్దామని చెప్పేసి ఇక మా మ్యాగీ కూడా పడుకుని ఉండే. ఇక సౌండ్ విని మమ్మీ పోదాందా పోదాందా అంటే ఇక సరే అని చెప్పేసి వెళ్ళినాము. అక్క మేము వెళ్ళేసరికి అయితే circus స్టార్ట్ అయింది. ఇక్కడ కోతి చూసే మాత్రం చాలా నవ్వుకున్నాము. మనుగడ మా మ్యాగీ అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు కోతి చేస్తున్నంతసేపు. మంచిగా ఆడిపించింది అన్నమాట. అసలు ఎట్లా దుంకుతుంది, అసలు ఎంత బాగా అనిపించిందో circus. ఎప్పుడో మా పెళ్ళి కాకముందు చూసిన నేను, అంటే మళ్ళీ ఒకసారి 2 years back ఏమో ఇక్కడ మా ఇంటి పక్కనే చేసినుండే, అప్పుడు చూసిన అంటే మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. వీళ్ళు అసలు చాలా గ్రేట్ అండి నిజంగా. చూసిర్రు కదా అసలు వాళ్ళ పొట్ట తిప్పల కోసం ఎట్లా చేస్తున్నారు చూడండి. వాళ్ళకైతే స్ప్రింగులు ఉంటాయో మరి బొక్కలు ఉంటాయో ఉండయో నాకైతే అంత డౌట్ వస్తుంది. మనమైతే అస్సలు చేయలేము. అయినా వీళ్ళు ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయొచ్చో ఇక వాళ్ళకే తెలుసు. ఇక ఇంతగానో కష్టపడుతున్నారు. ఇదైతే ఇంకా హైలైట్ అండి. ఆయననైతే కింద ఉన్నాడు కదా, ఆయన నడుముకైతే టవాలు కట్టుకుంటే ఒక అబ్బాయి అయితే పైకి అయితే వెళ్ళి ఇట్లా నించున్నాడు పట్టుకోకుండా. మాకైతే చాలా భయం వేసింది, కింద పడతాడా, కింద పడితే పరిస్థితి ఏంది. తర్వాత ఇంకా ఆయన కన్నా చిన్న అబ్బాయి ఎక్కిండు చూసిర్రు కదా. ఈమెనైతే ప్రెగ్నెంట్ లేడీ, గొంతు కాడ ఇట్లా సీకు ఐరన్ ఏదో ఉంటుంది కదా ఇనుపది, అది పెట్టుకొని వంపుతుంది. పాపం అనిపించింది మాకైతే. దగ్గు ఫుల్ దగ్గు వచ్చింది. తర్వాత ఇక తాడు మీద నడవడం అయితే మనం అప్పటి నుంచి కూడా చూస్తున్నాం, కానీ ఆమె మళ్ళీ ఇట్లా ముందుకు నడిచి మళ్ళీ వెనక్కి నడుస్తుంది అదే తాడు మీద. అబ్బబ్బా మేమైతే షాక్ అయిపోయినాం. అంతేనండి video. Like, share, subscribe.